జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవేంటి ఇక్కడేవో ముంజులు పెట్టింది గాయత్రి అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు ముంజల్లో కాలేసినట్టే. అవి ముంజులు కాదు, అది స్ప్రైట్ ట్రాన్స్పరెంట్ కేక్ అండి. స్ప్రైట్ హ్యాపీగా తాగేయచ్చు కదా, మళ్ళీ కేక్ ఎందుకు అంటారా? ఏమైనా కొత్త ఉంటే అవి ట్రై చేసే వరకు నాకు మనశ్శాంతి ఉండదన్నమాట. అందులో ఇంత ఈజీ రెసిపీ అంటే ఎందుకు ట్రై చేయకూడదు అని అనిపించింది. మనం ట్రై చేసి తింటే కదా దాని టేస్ట్ ఎలా ఉంది అన్నది తెలుస్తుంది అని అనుకుని ట్రై అయితే చేశాను. ఇది మా పిల్లల్లో మా శివాకి నచ్చింది, ఉజ్వల్ నాకు నచ్చలే అన్నాడు. నాకు కూడా బాగానే అనిపించింది. నా ఉద్దేశంలో కొంతమంది కొత్త రకం ట్రై చేయడానికి కూడా ఇష్టపడరు, కొంతమంది ఏమో ట్రై చేశాక ఓకే బాగుంటే మళ్ళీ తింటారు, లేకపోతే లేదు. ఇందులో అంత బాగాలేదు అనడానికి కూడా ఏం లేదండి. చిన్నపిల్లలకైతే వెరైటీగా బాగుంటుంది అని అనిపించింది నాకు. వాళ్ళనేం బలవంత పెట్టి నిజానికి స్ప్రైట్ కూడా తాగించేయాల్సినంత అవసరం కూడా ఏం లేదు. బట్ జస్ట్ వెరైటీ కోసమే చేశాను నేను కూడా, ఎక్కడో చూసిందే. ఇదేంటి ఇలా కూడా చేస్తారా అని అనిపించింది. ఆ ట్రాన్స్పరెంట్ లుక్ నాకు చాలా నచ్చింది. సో ట్రై చేయాలని చేశాను. చేస్తున్నప్పుడు ఎలాగా ట్రై చేస్తున్నాను కదా అని నేను అది షూట్ చేయడం కూడా జరిగింది. ఇగో మెజరింగ్ గ్లాస్లో ముందు 300 ml water తీసుకోవాలి, 500 ml ఏమో స్ప్రైట్ తీసుకోవాలన్నమాట. సో అది మెజర్ చేసి తీసుకుంటున్నాను నేను, మళ్ళీ తేడా రాకుండా ఉండడం కోసము. 300 వాటర్ అది అందులో లిమిట్స్ ఇస్తారు కదా, అది దాన్ని బట్టి నేను వేస్తున్నాను అనమాట అండి. ముందు వాటర్ వేసాము 300 ml, ఆ తర్వాత 500 ml Sprite వేసాము. అంటే అది అందులో 300 200 చొప్పున కొలుచుకున్నాను నేను, 500 వరకు లేదనమాట అందులో. సో ముందు 300 వేసాను, ఇప్పుడు 200 వేస్తున్నాను. చేయడానికి కూడా పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు, ఏదో సంథింగ్ డిఫరెంట్ అన్నట్టు పిల్లల బర్త్డేస్కి. బాగా చిన్న పిల్లలు ఉంటారు చూడండి, అంటే ఒక 4 years 5 years నుంచి ఆల్మోస్ట్ 8 years వరకు, 4 to 8 years వాళ్ళైతే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఏదో డిఫరెంట్గా ఉంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది, సంథింగ్ ఏదో కొత్తది మేము తినేసాము అని ఒక హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకి. ఇందులో జిలటిన్ కూడా 30 grams వేయాలన్నమాట మనము. 30 grams కూడా నేను ఆ గ్లాస్ నుంచే మెజర్ చేసి వేశాను. జిలటిన్ అంతా కరిగే వరకు మనం ఈ మిక్స్చర్ కరగబెడితే, వేడి చేస్తే చాలన్నమాట. అది బాగా కరిగిపోయే వరకు అయితే అలా తిప్పుతూ ఉండాలి.
అంటే సాఫ్ట్ డ్రింక్ తాగే బదులు తింటున్నాం అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట అండి. దాన్ని ఇంకా కలర్ఫుల్గా చేయడానికి నేనైతే ఉత్తినే మింట్ లీవ్స్ తోటి డెకరేట్ చేశాను. నా దగ్గర రెడీగా స్ట్రాబెర్రీ లేదు, లేకపోతే స్ట్రాబెర్రీది పైన జస్ట్ ఆ రెడ్ పార్ట్, స్కిన్ పార్ట్ ఒకటే చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టి ఆ కింద ఈ మింట్ లీవ్స్ రెండు ఇటు అటు పెట్టామనుకోండి, ఒక పువ్వులాగా వస్తుంది అనమాట డిజైన్. ఆ డిజైన్కి ఆ ట్రాన్స్పరెంట్ దీనికి టెక్స్చర్కి నేను అట్రాక్ట్ అయ్యాను. అట్రాక్ట్ అయ్యి చేయాలని అనుకున్నాను అనమాట. సో ఇది ఇలా కలుపుతూ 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 ఉంటే కొంతసేపటికి కరుగుతుంది. అంటే నేను చెప్పినంతసేపు కలుపుతూ కలుపుతూ అక్కర్లేదు, ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్లో మొత్తం జిలాటిన్ అంతా అయితే కరుగుతుంది అనమాట. కరిగి ఇలా చూడండి ట్రాన్స్పరెంట్గా అయిపోయింది కదా, బబుల్స్ అవన్నీ పోయి కొంచెం థిక్ అవుతున్న ఫీలింగ్ కూడా వస్తుంది మనకి. అప్పుడు ఇంకా దాన్ని తీసేసి నేను యాక్చువల్లీ ఈ మౌల్డ్స్ కొంచెం గ్రీస్ చేసుకున్నాను నేను. మళ్ళీ అది ఊడి వస్తుందో రాదో అన్న భయం కొద్దీ కొంచెం కొంచెం ఘీ అప్లై చేశాను అనమాట. నూనె అంటే మళ్ళీ ఆ టేస్ట్ మనకి నోట్లో వికారంగా అనిపిస్తుందేమో, సాధారణంగా గ్రీజింగ్ అంటే నేతితోనే చేస్తాం కదా అని, అందులో సరిపోతుందేమో అని అనుకున్నాను కానీ సరిపోలేదు. సో ఈ 4 కప్పుల్లోకి కూడా వచ్చిందండి. ఇవన్నీ ఒక 3 అవర్స్ నేను రిఫ్రిజిరేట్ చేశాను అనమాట. ఇలాగ పోసి ఒకే దాంట్లో కూడా చేయొచ్చు. నేను షేప్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఆ చిన్న మౌల్డ్ తీసుకున్నాను. ఒక 3 అవర్స్ తర్వాత నేను డిమోల్డ్ చేసి జస్ట్ మింట్ లీవ్స్ తోటే నేను గార్నిషింగ్ చేసుకున్నాను. ఎందుకంటే మింట్ లీవ్స్ మనం తినేసినా కూడా ఈ సమ్మర్లో మనకి చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అన్న ఉద్దేశం కొద్దీ. సో ఇదనమాట నా వీడియో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ పిల్లలకి ట్రై చేస్తారు అని, వండి పెడతారు అని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.